ఉదాపుర్ణస్మతదాత ప్రార్చత శ్రియాం వర్ధస్సమాయుస్సమారోగ్య మాయుధాశోపమానమహతే ధనం ధాన్యం వశం బహుపుత్ర లాభం సతతం వత్సరం శతం దీర్ఘమాయుః. ఓం నేత్రాజం.
ముందుగా హలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాగణపతికి మరి మహావిగ్రహము ఈ యొక్క ఖైరతాబాద్లో వేసినటువంటి మహావిగ్రహానికి ఈ పూలదండ ముఖ్యమంత్రి గారి ముందు వారి చేతుల మీదుగా కట్టండి కట్టండి
యోపాం రాజాదిరాజాయ ప్రసంయసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యాః కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
లాగండి లాగండి పైకి లాగండి పై నువ్వు ముగ్గురు రాకో వెనకకు పో. ఏ బాబు వెనకకు పో, లాగండి
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. అస్య యమానస్య ఆయతనవాన్ భవతి. ఆయతనం వేద ఆయతనవాన్
లాగా బాబు లాగండి, ఇంకా లాగాల. ఇక్కడ కూడా లెఫ్ట్ రైట్ రెండు దిక్కులు లాగండి, లాగాలి,
భవతి. ఆయతనవాన్ భవతి.
లాగండి లాగండి,
అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో అగ్నిరాజతనం వేద ఆయతనవాన్ భవతి.
ఆగండి, తర్వాత కడదాం, ఆగండి ఆగండి ఆగండి.
ఆయతనవాన్ భవతి.
దయాయన ఏకో యద్ధారయద్దేవః రేజతే రోదసేవ భే ఆర అగో కాలేత్తి కిం పరాయణ
ఉత్సవ ఉత్సవ కమిటీలు ఉత్సవ కమిటీ వాళ్ళు ఇక్కడ ముందుకు వచ్చేయండి.
రోదసేవ
డీసీపీ గారు ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు ముందు లైన్లోకి వస్తారు అందరు. ఈ ముందుకి ఆ ఉత్సవ కమిటీ వాళ్ళు అందరు ముందుకు రండి.
ఇతస్తక్తగం
కృష్ణ కృష్ణ అశోక్ यादव जी उनको छोड़ दीजिए. उत्सव कमेटी वाले రాని మాధవ్
నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమే కేవలం ధర్తాసి త్వమే కేవలం భర్తాసి త్వమేవ సర్వం కల్పితం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యా తదం వద్మే సత్యం వద్మే అవత్మవాం అవత్తారాः అవస్త్రోతారాः అవధాతారాः అవధాతారాः అవానుజానమసస్య అవశ్చాబ్దాః అవపురస్తాద అవోత్తరాత్తాద అవదక్షిణాబ్దాద అవదోర్ధ్వాబ్దాద అవాధరాత్తాద సర్వతో మాం పాహి పాహి సమందాద త్వం వాంగ్మయస్త్వం జన్మయः.
మాధవ్ రమ్మని ఉత్సవ కమిటీ వాళ్ళని. మాధవరావు రాండి రాండి. ఉత్సవ కమిటీ రాని అందరూ రాణి. మహేందర్ మహేందర్ బాబు రాండి రాని. మాధవరావు ఉత్సవ కమిటీలు అందరు రాని అండి. యాదవ్జీ అంద రాని అన్న ఉత్సవ కమిటీలు రాని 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 అండి రాని అండి. ఇట్లా కృష్ణ మిగతా వాళ్ళంతా
నేత్రాతనం కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, పురుషోత్తమాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
రాండి. మహేందర్ రా, లక్ష్మణ రా, తీసుకోమని ఉత్సవ కమిటీ రాని. హాయ్ మహేందర్ వాపస్ మోటా ఆయన మహేందర్ బాబు మహేందర్ బాబు నరేష్ సురేష్ అందరు రాండి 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 బాబు.
ఉత్తిష్టంతో భూతవిశాచాः ఏతే భూమిభారకాः ఏతేషామవిరోధేన దేవకర్మ సమారేత.
యాత్రి వినియోగం భో ఓం భోం బ్రహ్మ యజమానస్య యజమానియోగిన జలనోల గోత్రోభోస్య రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని ఎనుమల గీతా నామధేయస్య కౌండిన్య గోత్రో సత్యనారాయణ రెడ్డి నామధేయస్య నామధేయస్య రియాన్స్ నామధేయస్య సహా కుటుంబానాం
ఓం మహాభోజ్యోతిర్సమృతం బ్రహ్మస్వరం. రేవంత్ రెడ్డి నామధేయస్య గీతానామధేయస్య రేవంత్ రెడ్డి నామధేయస్య అస్మాకం
పసినేలు నాగేంద్ర ధర్మపత్ని నామధేయస్య కౌండిన్య గోత్రోభవస్య పున్న పున్నం ప్రభాకర్ నామధేయస్య ధర్మపత్ని నామధేయస్య మంజులా నామధేయస్య సహా కుటుంబానాం రేజర్ బలిపోలు గోత్రోభవస్య చింతల రామచంద్రారెడ్డి నామధేయస్య ఉమామహేశ్వరి నామధేయస్య నాగేంద్ర రామాంజ నామధేయస్య సహా కుటుంబానాం శ్రీమాన్
పసునిగోత్రోద్భవస్య దానం నాగేంద్ర నామధేయస్య అనితా నామధేయస్య సపుత్రికస్య సకుటుంబస్య సకుటుంబస్య అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ కశ్యప గోత్రోద్భవస్య దీపాదాసుముంచి నామధేయస్య గోత్రోద్భవస్య రేవంత్ రెడ్డి నామధేయస్య విజయారెడ్డి నామధేయస్య సకుటుంబస్య
గోత్ర ధర్మదేవస్య సహా కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య విజయవాయుఆరోగ్యైశ్వరావ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ సిద్ధ్యర్థం రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయం శ్రీ మహాగణాధిపతి పూజాంత కరిష్యే.
సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాత్యర్థం ధర్మార్థక మోక్ష త్రివిధ ఫల. పురుషార్థసిద్ధ్యర్థం సిద్ధ్యర్థం మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
తదం కలశారాధనం కరిష్యే.
ఓం కలశారాధనం చ కరిష్యే.
తదహ ధ్యానం కుర్వా. గణానాంతమా గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమా జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నాదభిస్సేదసాదన.
గణపతి హోమహే కవింగవీనామస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సాదన మహాగణాధిపతయే నమః.
నమో రాధపతే నమో గణపతే నమ ప్రభుదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ దాస్నే శివసుదాయ శ్రీవరదమూర్తే నమో.
ధ్యాయ లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శ్రీవరమూర్తే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి శుద్ధోదకస్నానం నమో ఆబోధితామజోభూస్థాన ఓ మాత్ర అహిరణాయ చక్రే సర్వస్వతమోరస్వస్య వాజనः మాతరः తస్మారక్తబాహోశక్త్యా జన్మదా ఆపోజన్మరాజనः ఉపచారికస్నానం సమర్పయామి వస్త్రార్థే సమర్పయామి యజ్ఞోపవీతాన్యక్షతాం సమర్పయామి పుష్పదక్షిణాం సమర్పయామి పుష్పై పూజయామి.
ఆసనం సమర్పయామి. పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. ఉపచారిక స్నాన యావసౌదమారుద్ధస్య వాజనః ఉషతేర్మాతరः తస్మరంతు ఆపోదనః సమర్పయామి. ఓం భద్రం కర్ణే దేవాః సేమాగవిరత్రాः స్థిరంగైః శివాగం స్థిరభిः యశోమదేవ.
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రదండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంధపూర్వజాయ నమః, సిద్ధవిఘ్నేశ్వరాయ నమః.
ఓం యా పలినిర్యా విస్ఫాయ చ వస్మై బృహస్పతి ప్రచోద సానామసః
సుపదనేః దాతానో ముంచందగోహతః సమర్పయామి.
ఫలాగస్నానం సమర్పయామి. ఓం తత్సంజారావృణీమహే రాజం యజ్ఞాయ రాజం యజ్ఞపదే దైవే స్వస్తిరత్నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వందయాదవే సదా సన్నాస్తు సంచతుష్పదే.
యజ్ఞాయ యజ్ఞపదే స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వంతయాద్వేషజా ధ్రుపదే చతుష్పదే.
ఓం శాంతి శాంతి శాంతిః.
శాంతి శాంతిః. సహస్రశీర్షా వృజः సహస్రాఖ్యం సహస్రపాద్ అవాపం సదా వృద్వా అత్యదష్టం దశాంగులం పురుషేవేదగం సర్వమాః యద్భూతం దత్తవయాः.
సదా.
ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గ ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆవశస్యకల నారికేళగది మహానైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. పూర్వాపుష్పం సమర్పయామి. ఉత్తరాపుష్పం సమర్పయామి. తాంబూలం భోగీఫలస్య కర్పూరైర్నాగపల్లి తలేర్ధः తజోనయోక్తం తాంబూలం ప్రవిశ్రాన్ తాంబూలం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం
మంగళం గణనాథాయ మంగళం మరసోనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్తే మంగళం మహాగణాధిపతయే నమః.
ఏకదా బ్రహ్మణముపహరతే ఏకదే
కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
బలో గజానంద మహారాజ్ కీ, బలో గజానంద మహారాజ్ కీ.
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి.
ఇప్పుడు ముందుగా
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహస్త్రేతు మంగళం మహాగణాధిపతయే నమః.
మెల్ల మెల్ల జాగ్రత్త పంతులు. ఇది వెండి సార్, దేవుడికి
ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
దేవుడికి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి సందేశం ఇస్తారు.
మహాగణాధిపదేవత శాస్త్రప్రత్యతే నమస్కారాన్ దర్శయామి.
వినాయక చవితి శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు అందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా
అనేన ధ్యాన ఆవాహనాది షోడశోపచార
ఓం యో వేదాం
ముఖ్యమంత్రి గారి శుభ.
గ్రహాత్మకః అమృతేన బ్రాహ్మణే బ్రహ్మణ బ్రహ్మాజ ఆయకీర్తిం ప్రజాం దదః భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణార్థే ఉద్ధరేద
బ్రహ్మణా వేదామృతేనావుతాంబరే తస్మై బ్రహ్మజ బ్రహ్మజ ప్రణయతే బ్రాహ్మణాసే
రాజుగారు రండి.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః
సర్వదేవతా
చాలు, నేను సార్కి వేయాలి కదా,
దేవతా సా
సర్వా
చాలు సార్కి వేయాలి కదా, నేను వేయాలి కదా, చాలు చాలు,
వేదవిధి బ్రాహ్మణేర్వసంతి తస్మా బ్రాహ్మణేభ్యో వేద విద్యోద వేద నమస్కుర్యాన్న శ్రీలంగే ఏతే ఏత ఏవ దేవతా ప్రేణాదే
బ్రాహ్మణేభ్యో వేద విద్యోర్వేద కుర్యాన్న శ్రీరంగే హస్తే దేత ఏవ దేవతా
అందరికి నేను వేస్తా.
శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రే ప్రతిష్టతే.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రాజముఖే రాజద్వారే సర్వదా దిగ్విజయమస్తు. శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ
తర్వాత తర్వాత
సంవత్సరం దీర్ఘాయుస్సు.
ప్రసాద సిద్ధిరస్తు.
మీదికి పిలుస్తాం మిమ్మల్ని, ఆగండి దయచేసి.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की జై.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి, బోలో గజానంద మహారాజ్ కి.
బోలో జై జై
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి శుభ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. తర్వాత ముఖ్యమంత్రి గారికి వచ్చిన అతిథులకు సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ సన్మానం తర్వాత మిగతా కార్యవర్గ సభ్యులందరితో ముఖ్యమంత్రి గారితో గ్రూప్ ఫోటో తీసుకుందాం. కాబట్టి ముందుగా ముఖ్యమంత్రి గారి ముద్దుల మన్మడు కూడా వచ్చాడు పూజా కార్యక్రమానికి. బోలో గజానంద మహారాజ్ కి
జై.
జై అను, జై జై గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు ముందుగా మేము ముఖ్యమంత్రి గారికి సన్మానం చేస్తాము. తర్వాత ముఖ్యమంత్రి గారి యొక్క మరి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున నేను ముఖ్యమంత్రి గారికి ముందుగా సన్మానం చేస్తాం.
జై బోలో ఖైరతాబాద్ గజానంద భగవాన్ की జై.
ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ
అన్న రెండు షాలి అన్న అందుకే అన్న రెండు షాలు తీసుకోవా? ఓ రెండు ఇవ్వండి అన్న. వీళ్ళే అడుగుతున్నారు.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की జై. జై ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की.
నాగేందర్ గారే అడిగారు. అన్న రెండు షాలు ఇయ్యను. ఆ రెండు వేరే అది అక్కడ నేను ఉన్నాయి, నేను దీని కింద పెట్టు అన్న. ఒక్కసారి అన్న, అన్న ఒక్కసారి లేదు, ఈడ ఈడ కిందికి ఉన్నాయి ఒక్కసారి. లేదు మీరు లేదు ఇక్కడికి వెళ్ళి తీసుకుంటా ఒక్కసారి కొంచెం ముందుకు జరగండి అంతే.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క మరి చెప్ప వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన తర్వాత దయచేసి పోలీసు వాళ్ళు మాధవరావు అందరు రాని, కమిటీ సభ్యులు ఫోటో దిగుతారు ఇక్కడ రాని. ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ముందు మాట్లాడు.
భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడేటువంటి ఖైరతాబాద్ గణపతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి గారు మరి మొదటి పూజ చేసి యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి వర్షాలతో రైతులు కానీ మొత్తం వ్యవస్థ అంతా కూడా ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని మరి తెలంగాణ ప్రజలందరి పక్షాన మన గౌరవ ముఖ్యమంత్రి గారు పూజలు చేయడం జరిగింది. ఆలయ నిర్వాహకులు, అర్చకులు స్వాగతం చెప్పి ఆ దేవుడి ఆశీర్వదించిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు అనేకమైనటువంటి ప్రజాహిత కార్యక్రమాలు ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం వాటన్నిటికీ ప్రజలందరూ కూడా సహకరించి ఇంకా మరింతగా ఎటువంటి ఇబ్బంది అయినా ఎన్ని రకాల అంశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి అన్ని రకాలుగా మద్దతు ఇస్తున్న అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ యొక్క విఘ్నేశ్వర మహారాజ్కి జై చెప్తూ అటువంటి ప్రభుత్వం నడపడంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ సందర్భంగా యావత్ తెలంగాణ నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని మరి వారు సందర్శించాల్సిందిగా కోరుతూ.
అందరిని వదిలేసి వెంకటేశ్వర గారు రండి. ఇప్పుడు అనిల్ యాదవ్ రాజ్యసభ సభ్యులు.
బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ కి. ఖైరతాబాద్ వినాయకుని ఉత్సవ సమితి సందర్భంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా వినాయక చతుర్థి పూజకు మన ప్రియతమ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది.
అనిల్ లక్ష్మణ్ యాదవ్ ఏ బాబా లడ్డు తీసుకో యాదవ్ హాకీ బాబు సామ్నే షరీఫ్ బాబు షరీఫ్
వారితో పాటు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఆ షరీఫ్ షరీఫ్ కూడా తీసుకో.
ఈ సంవత్సరం ఖైరతాబాద్ వినాయకునికి ఒక ఈ సంవత్సరం డెబ్బై డెబ్బయో సంవత్సరం ఈ సంవత్సరం డెబ్బయో అడుగు వినాయకుని ఈసారి పెట్టడం జరిగింది.
సీను శ్రీనివాస్ యాదవ్ షరీఫ్ తీసుకో, తీసుకో లోపలికి. ఏ బాబు షరీఫ్ హాకీం ఆవు షరీఫ్ ఏ షరీఫ్ వాళ్ళని తీసుకోరా, హాకీం తీసుకో.
ఖైరతాబాద్ వినాయకుడు అంటే కేవలం హైదరాబాద్ నగరము తెలంగాణ కాదు, ప్రపంచం మొత్తం కూడా ఖైరతాబాద్ వినాయకుని గురించి చర్చించుకుంటది.
సీను రాని రాని బాబు ఇటు వచ్చాయి, లక్ష్మణ్ ఇటు వచ్చాయి.
మరి ఈ సంవత్సరం ఎంతో వైభవంగా అదేవిధంగా వినాయకుని ఒక ఆశీస్సులతోని తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని కూడా ఖైరతాబాద్ వినాయకుని కోరుతూ మరొకసారి వినాయక సభ్యులు కమిటీ సభ్యులందరికీ కూడా మరి తెలంగాణ ప్రజలందరికీ కూడా వినాయక చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రండి విజయారెడ్డి గారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈరోజు ఖైరతాబాద్ మహాగణపతి తొలి పూజకి మన నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో వచ్చి పూజ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
आ जाओ आके शरीफ इधर आ जाओ।
లాస్ట్ టైం స్వామి దర్శనం కోసం అన్న ఇక్కడ పిసిసి అధ్యక్షుడిగా వచ్చినప్పుడు మేమందరం అదే కోరాము, మంచి పాలన రావాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రం ముందుకు నడవాలనే ఉద్దేశంతో అందరం ఆ రోజు స్వామికి పూజ చేసి మనసారా కోరినాము. ఆ కోరికలన్నీ విని గణానాథుడు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి తేవడం చాలా సంతోషంగా ఉన్నది. ఇక్కడ కాదు, ఎక్కడెక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత ఘనంగా ఆయనకి పూజలు చేస్తూ ఉన్నారు. గణనాథుడు రేవంత్ రెడ్డి గారిని మంచి ఆయుర ఆరోగ్యాలతోటి ఆశీర్వదించాలని, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా ప్రజలకు పాలన అందించేటందుకు ఉన్న ఆటంకాలన్నీ తొలగాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క భక్తులకు కూడా మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు.
రాని రాని బాబు, ఏ బాబు, ఏ రాజేందర్ ప్రసాద్, Thank you thank you अम्मा। मैं अब निवेदन करूंगा दीपादास मुंशी जी से कि गणेश चौथी के शुभ अवसर पर आपका संदेश।
आज गणेश चतुर्थी में पूरे तेलंगाना के सारे लोगों को गणेश जी का कृपा हो।
లక్ష్మణ్ ఇటు వచ్చే, శ్రీనివాస్ ఇటు వచ్చే,
आप पूरे तेलंगाना स्टेट अपने गणेश जी का कृपा से फले फूले भरे।
రాజు
सबको गणेश चतुर्थी के अभिनंदन और शुभेच्छा हम जनाते हैं। साथ साथ ये जो मूर्ति हर साल एक फुट बढ़ते जा रहे हैं, इसी के साथ साथ जैसे मूर्ति की बढ़ती हो रही है, इसी के साथ साथ तेलंगाना भी आगे बहुत आगे जाए और डेवलपमेंट में, तरक्की में बहुत आगे जाए। रेवंत जी यहाँ के मुख्यमंत्री है, सारे मंत्रिमंडल के साथ बहुत बहुत सेवा करें, यही प्रार्थना करती हूँ। धन्यवाद।
బోలో గజానంద మహారాజ్ కి. సోదరులారా, మీ అందరికి తెలుసు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లేని విధంగా ఈ జరగబోతున్నటువంటి ఉత్సవాలని చాలా వైభవంగా జరుపుకోవాలని, ఈ పదకొండు రోజులు తెలంగాణ మొత్తం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండాలనే ఆలోచనతోని సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లని ఏకతాటిపైకి తీసుకొచ్చి వాళ్ళు ఏర్పాటు చేయడంలో మరి ఇంత పెద్ద ఎత్తున పోలీస్ సిబ్బంది కానీ, జిహెచ్ఎంసీ కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, are and B కానివ్వండి, మిగతా అన్ని వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ, మీడియా సోదరులు కానీ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీకు, ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు. ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మా గణేశోత్సవ కమిటీ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన మహారాష్ట్రలో వింటాం లాల్బాగ్ రాజా అని, ఖైరతాబాద్ కా ఏ మహారాజా అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఎక్కడో మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియా చూస్తూ ఉండే లాల్బాగ్ కా రాజా కా అని. आज हैदराबाद के अंदर, तेलंगाना के अंदर ये खैरताबाद का ये महाराजा है. आने वाले दिनों में खैरताबाद का महाराजा के नाम पे इसको हम बुलाएंगे. आने वाले दिनों के अंदर మహారాష్ట్ర కంటే కూడా గొప్పగా మనం తెలంగాణలో చేసుకుంటున్నాం. దీనికి మా ఇన్ఛార్జ్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కూడా సమీక్ష చేసి ఆదేశాలు ఇచ్చినందుకు వారికి కూడా, అనిల్ యాదవ్ గారికి, రోహన్ రెడ్డి గారికి, విజయారెడ్డి గారికి, ఉత్సవ కమిటీ సభ్యులకు, సార్ మీతో చిన్న రిక్వెస్ట్, ఉత్సవ కమిటీ సభ్యులకు ఈ రోజే సమయం దొరుకుతుంది కాబట్టి వాళ్ళందరూ ఒక ఇక్కడ నిలబడి గ్రూప్ ఫోటో తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ సమయం దొరకదు మీ అవకాశము. ఎందుకంటే ఇలాంటి ఉత్సవాలకు ఇంత పెద్ద ఎత్తున రావాలంటే వేరే వాళ్ళు భయపడే వాళ్ళు, మీరు ధైర్యం చేసి వస్తారు కాబట్టి ధైర్యాన్ని మీరు వచ్చినందుకు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ఇక్కడ విచ్చేసినటువంటి వారికి, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి చింతల రామచంద్రారెడ్డి గారికి వారికి కూడా ధన్యవాదాలు. నాగేష్ గారు, ఆబ్కారీ చైర్మన్ గారు, వారికి కూడా అందరికీ కూడా పేరు పేరున ఉత్సవ కమిటీ చైర్మన్ రాజ్ కుమార్ గారికి, అదేవిధంగా ఇంకెవరున్నారు, వీణా మాధవి గారికి, మిగతా అందరికీ కూడా పేరు మీద లక్ష్మణ్ గారు ఇక్కడ వచ్చేయండి అన్న, అందరూ ఒక ఫోటో తీసుకుంటారు, తర్వాత సార్ మాట్లాడండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వినాయక చవితి సందర్భంగా వారి సందేశాన్ని ఇవ్వాలని కోరుతున్నాం. Thank you. Youth అందరూ వచ్చేయండి తమ్మి, అందరూ వచ్చేయండి. రైట్ రైట్, చాలా పెద్ద సెలబ్రేట్ చేశారు, రాండి. ఖైరతాబాద్ యూత్ మొత్తం వచ్చేయండి తమ్మి, మున్నా వచ్చేయండి. Allow them bhai, please kindly allow them, let them come here. No no please come there, allow them please, allow them. వచ్చేయండి తమ్మి, యూత్ అంతా వచ్చేయండి. మున్నా వచ్చేయండి, అందరు రమ్మన్. ఏ చూడదా బాబు, మున్నా వచ్చేయండి.
దేశంలోనే
అత్యంత గొప్పగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దేశం దృష్టినంతా ఆకర్షించే విధంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి ఖైరతాబాద్ ఉత్సవాలను నిర్వహించడంలోనే దేశంలో గొప్ప గుర్తింపు, గౌరవాన్ని పొందడం మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో నిర్వహించడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో శాంతి, మత సామరస్యం, పాడి పంటలు, ప్రశాంతమైన వాతావరణంలో దేవుడి ఆశీర్వాదంతో మన రాష్ట్రం ముందడుగు వేస్తుంది. ప్రభుత్వము గణేష్ ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని గణేష్ ఉత్సవ సమితి నాయకులందరినీ, నిర్వాహకులందరినీ కూడా సచివాలయానికి ఆహ్వానించి, అందులో ముఖ్యంగా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సచివాలయానికి ఆహ్వానించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించడానికి అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకారం అందించడం జరిగింది. ఆ సందర్భంగా హైదరాబాదు నగరంలో ఒక లక్ష నలభై వేల విగ్రహాలను నవరాత్రి ఉత్సవాలకు నెలకొల్పుతున్నారు. ఈ ఒక లక్ష నలభై వేల విగ్రహ ఈ ఆరాధన కార్యక్రమంలో ప్రభుత్వం వైపు నుంచి ఉచిత కరెంటు ఇవ్వాలి అని వాళ్ళు అడిగితే భక్తుల సౌకర్యార్థము రాష్ట్ర ప్రభుత్వము ఈ నిర్వహణకు అవసరమయ్యే విద్యుత్తును ఉచితంగా అందించడం ద్వారా భక్తులకు అందుబాటులోకి ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు ఈ కార్యక్రమంలో దీపాదాస్ మున్షి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారు, మిత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా డాక్టర్ రోహిన్ రెడ్డి గారు, విజయారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్రారెడ్డి గారు, గజ్జల నగేష్ గారు, ఇతర ముఖ్యులు, గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని మొదటి రోజు ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా తెలంగాణ నలుమూలల గణేష్ ఉత్సవాలను గొప్పగా నిర్వహించుకోవడానికి మీరందరూ ఆదర్శంగా నిలబడ్డందుకు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ నిర్వాహకులకు, ఖైరతాబాద్ గణేష్ నిర్వాహకులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈనాటి వరకు కీర్తిశేషులు పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు గొప్పగా ఈ ఉత్సవాలను నిర్వహించి దేశంలోనే ఖైరతాబాద్ గణేష్ నిర్వహణ ఒక ఆదర్శంగా నిలబడ్డది. ఇంకా ఈ సాంప్రదాయం కొనసాగాలి. పోయిన సంవత్సరం కూడా ఉత్సవాలకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆనాడు పార్టీ అధ్యక్షుడిగా, ఈనాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ ఆహ్వానం మేరకు మొదటి రోజే ఇక్కడికి రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా తప్పకుండా నిర్వాహకులు ఎప్పుడు ఆహ్వానించినా హాజరై ఈ ఉత్సవాలలో పాల్గొనడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న. ధన్యవాదాలు.